ఏం మాటలంటావయ్యా ఓ దేవుడా.
అగరబత్తులు.
నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాదా, మీ వంట వాంచనయ్యా ఓ నాదా,
ఏమైంది దేవి?
నువ్వు చేసుకున్న భార్యనే ఓ నాదా, నువ్వు చేసుకున్న భర్త అయ్యా ఓ నాదా, ఏటి మీద ఎట్లా వందా ఓ నాదా, వాడి మీద మరల వందా ఓ నాదా, ఇయ్య వన్నెకు సవలక్ష వందా ఓ నాదా, ఇయ్య బతుకు బంగారమైనా ఓ నాదా, ఇయ్య బాగానే ఉన్నాయ్యా ఓ నాదా, అయ్యో మన గర్భవాస వాళ్ళు ఓ నాదా, వాళ్ళు ఇద్దరు బిడ్డలు నాదా ఓ నాదా, నాదా బిడ్డలు ఉన్నారయ్యా ఓ నాదా, నాదా ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా, ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా,
శివ శివ
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా, కొడుకు లేని మన ఇల్లు ఓ నాదా, ఇక కోడలాయి కొట్టవయ్యా ఓ నాదా, కోడలాయి కొట్టవయ్యా ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర, ఏ ఆడలు ఏం కోరుకుంటారు నాదా?
దేవి
ఎండి కాదు, బంగారం కాదు, సొమ్ములు సోండాలు కాదు నాదా, రాజ్యాలు కాదు, దేశాలు కాదు, కొడుకులు కానాలే నా కోరిక తీరాలే, బిడ్డలు కానాలే నా భ్రమ తీరాలనుకుంటారే నాదా. ఓ నాదా ప్రాణేశ్వర,
బాబా
మన గర్భవాసములు నాదా ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఓనాడు కాకుండా ఓనాడు నాదా భార్య భర్తలు మనం చచ్చిపోతే తల కొర్రాయి పెట్టడానికి నాదా మనకొక్క కొడుకు లేడు నాదా. ఓ నాదా ప్రాణనాదా, ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర,
బాబా
లక్షల కలికారే కాని మెరుగు బంగారం మింగవారు, కోట్ల రూపాయలు సంపాదించిన కొంపల్లే ఉంటాయని కాడి వెళ్ళాడు కాసు గవ్వన్న రాదు. తల్లి కడపలకెళ్ళి రాంకేం వెళ్ళిపోయేలా ఎవరేం కొంచెం.
అయ్యా ఓ నాద ప్రాణనాద, ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర, నిన్న జరిగింది ఎల్ల చెప్పచ్చు, ఎల్ల జరిగేది రేపు చెప్పచ్చు, కానీ రేపు జరిగే ముచ్చట ఎల్ల చెప్పే మానవుడు ఎవరు లేరయ్యా. ఓ నాద ప్రాణేశ్వర, ఎల్ల జరిగేది పండుగ నాదా, ఈ పరికాల లోపల నాదా మరి కాసగోనల్ల ఇల్లల్లా ఆ తల్లి లచ్చమ్మ పండుగ జరుగుతుంది నాదా. ఆ తల్లి లచ్చమ్మ తిరుగాని ఇడుల్ల ఇడువాది పాయనా, జోడు కాని జోడుల్ల తల్లి లచ్చమ్మ జోడు వాసి పాయనా. తన భర్త చంపయ్య విడిచిపెట్టి కళ్ళు భార్య భర్త జంట వాపినాదా. తన కొడుకుల ఇడిచిపెట్టి, కోడళ్ళ ఇడిచిపెట్టి, మనవల మనవరాళ్ళ ఇడిచిపెట్టినాదా. ఆ బిడ్డ వేయినట్టు ఇద్దరు బిడ్డల కల్లా తల్లి, ముగ్గురు కొడుకుల కల్లా తల్లి లచ్చవ్వ. కన్న తల్లి బ్రతికుండంగా ఒక్క కొడుకును దాచుకున్నదే అమ్మా, ఒక్క బిడ్డను దాచుకున్నది. ఆ కొడుకు సదానందం చచ్చిపోయినాడు, ఆ బిడ్డ రమణీలవ్వ చచ్చిపోయినాడు. ఆ తల్లి లచ్చవ్వ, నా కొడుక సదానందము, నువ్వు ఏడవేలవురా కొడుకు, నీ కొడుకులు నీ బిడ్డలు చిన్నోళ్ళు రాయ్యో. ఓరి కొడుక సదానందము, నా బిడ్డ రమణీలా నువ్వు ఏడవతివ బిడ్డో, ఏడవోతివ బిడ్డ, ఎప్పుడు అత్తవ బిడ్డో, ఎట్టగల్లవత్తవా, కన్న కడిపే బిడ్డ, గండి పెట్టి బిడ్డ, నువ్వు వెళ్ళిపోతివా బిడ్డో.
ఏడవోతివే బిడ్డ, ఏడవోతివే బిడ్డ, ఎప్పుడొస్తావు బిడ్డ, ఎట్టగల్ల పడతావా, కన్న కడవే బిడ్డ, గండి పెట్టే బిడ్డ, వెళ్ళిపోతివే బిడ్డ.
నా బిడ్డ రమణీలా, నీ కొడుకులు నీ బిడ్డలు ఇడిచిపెట్టి పోతివా బిడ్డో.
అరే
పండుగ ఇల్లాడు పబ్బం ఇల్లాడు నీ పిల్లలు నా దగ్గరికి వచ్చి, ఓ తాతయ్యో మా అమ్మ లేదు, మా అమ్మ లేదా నీ పిల్లలు ఏడ్తారే బిడ్డో. ఓరి కొడుక సదానందము, నువ్వు ఏడవోతివి కొడుకు, ఎక్కడ పోతివి కొడుకా, ఏ రాజ్యం కొడుకా, వెళ్ళిపోతివి కొడుకా.
ఏడవోతివి కొడక, ఏడవోతివి కొడక, ఏ రాజ్యం కొడక, ఎల్లిపోతివి
ఆ తల్లి కాసగోని లచ్చవ్వా బతికినన్ని రోజులు కొడుకాలి కత్తే, ఆ బిడ్డ రవణీల వారి కత్తే కడుపులో దుఃఖం లోటల్లా పోసింది. బిడ్డాలి వచ్చినప్పుడు కలకల కలకల కన్నీరు తీసింది. కొడుకు సదానంద వారి కత్తే ఆ తల్లి కన్నీరు తీసింది. ఇయ్యల్లా పోలేక కాసగోని లచ్చవ్వ జీవి పొర్లాడినాడు యములతోని కొట్లాడంగా జీగంజి లచ్చవ్వకు పోయంగా జీవనం లచ్చవ్వ జీవనం పోంగా ఆ తల్లి లచ్చవ్వకే అమ్మో ఉన్న ఇద్దరు కొడుకులు అది కచ్చేరా, ఒక్క బిడ్డ అది కచ్చేరా, తన భర్త అది కచ్చేరా. ఇక భర్తతోని మాట
భర్తతోని మాట ఏమి చెప్పలే అమ్మా, నాదరాలే నాదో నాదలే చెప్పయ్యా, నేను పోత ఉన్నాయో నిన్ను వదిలిపెట్టి, కట్టుకున్న ఇల్లు ఇల్లు వదిలిపెట్టి, నేను అడవి లోపలయ్యా ఇల్లు కట్టుకున్నా, మూడు ముళ్ళ బంధం మూడల్ల ముచ్చట, నేను పోత ఉన్నాను.
ఏమి చెప్పరమ్మా, నాదరావే నాదో నాదనే చంపయ్యా పోత ఉన్నా అయ్యో నిన్ను వదిలిపెట్టి కట్టుకున్నా ఇల్లు నిన్ను వదిలిపెట్టి అడవి లోపల అయ్యా ఇల్లు కట్టుకున్నా మూడు ముళ్ళ బంధము మూడు నల్ల ముచ్చరా పోత ఉన్నా రాదు ఓ లాలా. చిన్ననాడు మనదంట సిరికల దంట అనుకున్నవే అయ్యా, పరసునాడు మనదంట పాయిరాల దంట అనుకున్నా, ముసల్నాడు మనదంట ముచ్చటైన దంట అనుకున్నవే నాదో, నీ జంట వాసి నేను పోతన్నా. అందుకే అంటారు అవ్వలాలా, ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, గుడి లోపల దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడి లోపల పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఆ ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటేనే ఆ ఇల్లు శృంగారం అన్నరే అవ్వా. నా భార్య లచ్చమ్మ ఓ బావో, ఏ రాజ్యం వెళ్ళినావే ఓ బావా,
నువ్వు ఏ రాజ్యం వెళ్ళినావే బాబా?
నీకు ఒక్కొక్క రోజు కలిసి ఓ బావో,
నీకు ఒక్కొక్క రోజు కలిసి బాబా,
ఇక 11 రోజుల ఏమో బావా,
నేను 11 రోజులాయే బాబా.
ఓ బావా లచ్చమ్మ, మన భార్య భర్తల బంధం పాసిపోతుంది బాబు. మన ఇద్దరు కొడుకులు, మన ముగ్గురు కోడళ్ళు, మన బిడ్డ నీతో చూస్తాను. మన మనవలు మనవరాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి, ఓ తాతయ్యో, మనమ్మ లచ్చమ్మ ఏది, ఎటు వేయింది మనమ్మ, ఎప్పుడత్తది మనమ్మ అని నీ మనవడు మనవరాళ్ళే లచ్చమ్మ
ఈ మనవడు మనవరల్లే లచ్చమ్మ.
నీతో చూడబట్టేవో బావా,
అయ్యా నీతో చూడబట్టావా,
నువ్వు నాతో మాట్లాడే లచ్చమ్మ,
నువ్వు నాతోని మాట్లాడే బాబా,
ఏమి రంది పెట్టినావా నా బావా,
నాకు ఏమి రంది పెట్టినావా బాబా,
నాకు ఒడవని పదమ్ము పెట్టి నా భార్య
నాకు ఒడవని పదం పెట్టి నా భార్య.
నువ్వు వెళ్ళిపోతివానే లచ్చవ్వా.
అయ్యో నువ్వు వెళ్ళిపోతివారే లచ్చమ్మ.
మన కొడుకు సదానందం వేయినట్టు, మన చిన్న బిడ్డ రవరీల వేయినట్టు, మన అల్లుడు తిరుపతన్న వేయినట్టు నువ్వు వెళ్ళిపోతివా బావో అని ఆ తల్లి లచ్చవ్వను మర్చిపోలేక ఆ మనున్న ఇద్దరి కొడుకులు గా తల్లి ప్రారంభంగా కొడుకతోని మాట ఏమంటా చెప్పే, కొడుకరారా కొడుకంగా కొడుక సంపాదన
అయ్యో తల్లి ప్రాణం పోవంగా కళ్ళదారి మాట ఏమంటాయంటే కొడకరా నా కొడక, ఈ కొడక సంపాదన్నా ఓట ముందరా.
పోత ఉన్నర నాన్న, ఒరి కొడుక సంపదల్లా ఇంటికి పెద్దోనిరా నాయో, నువ్వు తండ్రి అనక తండ్రి లాంటి దానిరా సంపదన్నా, నేను వెళ్ళిపోతన్నా రాయో, నీ నాయన పైలవురా కొడుకు, నీ చేతుల్లో పెట్టి పోతల్లా, మీకు కోపం వచ్చి బాబు ఒక్క మాట అంటే నా భార్య లచ్చమ్మ లేదు, నా కొడుకు నన్ను గిట్లా అన్ననాని ఇయ్యా మీ బాబు ఎత్తరు నా కొడుకు
అయ్యా మీ బాబు ఎంత కూడా నా కొడుకు,
పండుగ బాబు నా కొడుకు
రేపు పండుగ వస్తే నా కొడుక,
కొడుకుల్ల కొడుకోలే మీ బాబులు,
అయ్యా కొడుకుల్ల కొడుకోలే మీ బాబును,
బాబులు రాదు కొన్ని కొడుకులా
మీ బాబును రాదు కొట్టే కొడుకురా,
ఇవాళ నా కొడుక సదా నన్ను నా కొడుకు
నా కొడుకు రారసరానందం నా కొడుకు,
ఎక్కడెళ్ళిపోతుంది మీరా ఓ నాయనా,
ఎక్కడల్లి పోతీరా నాయనా,
నువ్వు మళ్ళీ వెళ్ళతావు రా నా కొడుకు,
కొడక మల్లె ఊరా నా కొడుకు,
కొడుకరాల ధనంజయి నా కొడుక,
నా కొడుక చెయ్యి నా కొడుక,
అమ్మను ఓటన్నరా నా కొడుకు,
నేను అమ్మను పోతన్నరా నా కొడుకు,
కంటిగంట నేను రాను కొడుకులాలా,
నేను పండుగ నేను రాను కొడుకురా.
ఓ కోడలారా ఓ కోడలారా నా కోడలా శారదవ్వ, నా కోడలా కల్పన, నేను వెళ్ళిపోతానే బిడ్డలారా. నాకు ఇద్దరు కాదు బిడ్డలు, ఐదుగురు బిడ్డలు అనుకున్నదే అవ్వా. ముగ్గురు నా కోడలైనా నేను బిడ్డలు అనుకున్నా. కొడుకులలో మాట తిట్టిన కాని బిడ్డ, ఎన్నడు పల్లెత్తి మాట నిన్నలు లేదు నన్నలు లేదు బిడ్డ. మీ మావయ్య పైనవే కోడళ్ళు,
అయ్యా మామయ్య పైన కోడళ్ళు,
నీ చేతిలో పెట్టినానే కోడళ్ళు.
నీ చేతిలో పెట్టినారే కోడళ్ళు.
ఓ కోడలా రజిత, నా కోడలా శారదమ్మ, నా కోడలా రజనమ్మ, నా కోడలా శారద, కోడలా కల్పన, నీ బిడ్డల్ల బిడ్డల మామను చూసుకోరి, కొడుకుల్లో కొడుకోలే మామను చూసుకోరి. పండుగ బాబా వచ్చినాడు ముచ్చడలు బిడ్డ, కట్టేడు బట్టలు బతినన్ని రోజులు బతకబోడు బిడ్డలా. బుచ్చడు పెడితే 4 రోజులు ఎక్కువ బతుకుతాడే అమ్మో. లేని రంది పెట్టిపోతాను, లేని దుఃఖం పెట్టిపోతానే కోడలు. నా బిడ్డలాలా, నా బిడ్డ వసంతమని వెళ్ళిపోతానే బిడ్డ.
నేను పోతమున్నా పోత ఉన్నా నా వీడ,
అమ్మను పోతల్ల బిడ్డ, నా బిడ్డ,
అవ్వను పోతన్న బిడ్డ నా వీడ.
నా బిడ్డ వసంత. నాకు ఇద్దరు బిడ్డలు, నాకు త్రిమూర్తుల ముగ్గురు కొడుకులు అనుకున్నదే బిడ్డ. నా బిడ్డ రవణీయ వేయినట్టు నా బిడ్డ వసంతమో నీ చెల్లె రవణీయ వేయినట్టు నీవు తల్లవే బిడ్డ. ఇద్దరక్క ఎల్లలు ఏ కట్ట వచ్చిన కాని బిడ్డ, నీ రాత పాడు వడ బిడ్డ. దేవుడు నీకు మంచి రాత రాయలేదే వసంత. నా బిడ్డ వసంతవా నాలుగు తిరుపతల్ల వేయినట్టు ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డ.
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నాకు ఓకే నా బిడ్డ.
బిడ్డ నా చూడవకే నా బిడ్డ.
ఇక నా బిడ్డ రవాణి రవాణిలో
నా బిడ్డ రావాలిలా నా బిడ్డ,
బిడ్డ నువ్వేల తొవ్వ నాకు దొరికినారా.
నాకు దొరికినారా.
నా బిడ్డ రవణీరవ్వ, ఒక్క కొడుకును ఒక్క బిడ్డను కానీ రేపు ఇలా నేను చచ్చిపోతా బిడ్డ, మీరు బతికుంటే బిడ్డ మా అవ్వ చచ్చిపోయిందని నన్ను దానం చేసుకోని బిడ్డ. ఐదొత్తుల్లాగా చుట్టుండి నా పేరు మీద పండుగ చేసుకుంటామని 9 రోజుల్లో ఆడి బిడ్డల ఖర్చాలు బిడ్డో. నా బిడ్డ వసంతవ్వ, నా బిడ్డ రవణీలా నువ్వు బతుకుంటే అవ్వ పేరు మీద ఖర్చు పెడితే బిడ్డో. నీ బిడ్డను మా చేతుల్లో పెట్టి పోయినవా, నీ కొడుకును మా చేతుల్లో పెట్టి నువ్వు పోతివా బిడ్డో. ఈ ఆడికి అవ్వ బాగి తండ్రి రవణీలా, నీ అన్న సదానందం నువ్వు మీ అవ్వ కలిసి అడవిలు కట్టుకున్నారా బిడ్డ. ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా మనవలాలా,
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా మనవరాలా,
మనవరావు మణికంఠ నా మనవడా,
ఈ మనవడా మరి గడ్డాల మనవడా.
ఓ మనవడా ప్రశాంతు, ఓ మనవడా మణిరాజు, ఓ మనవడా చక్రి, నా మనవడా నాని. ఇక నేను పోతా
నేను పోతానున్నా, వెళ్ళిపోతా ఉన్నా, అమ్మ లేదని బిడ్డ
వెళ్ళిపోతా ఉన్నా. అమ్మ లేదని బిడ్డో తోడుడాకుండ్రి, తాత పైన బిడ్డ నీ చేతులోనా తాతను పెట్టిన బిడ్డో కట్టుకున్న ఇల్లు, ఇల్లు విడిచి పెట్టి అడవిలో నా ఇల్లు, ఇల్లు కట్టుకున్నా.
కూడా ఉంది, తాత పైలవ బిడ్డ నీ చేతుల్లోన, నీ తాతను పెట్టే బిడ్డ ఇల్లు ఉన్న ఇల్లు, నేను ఇల్లు విడిచి పెట్టి అడవిలో నా ఇల్లు నేను కట్టుకున్నా.
ఓరి మనవలారా, మీరు పుట్టినాడు నా కొడుకు బిడ్డలు, నా బిడ్డ కొడుకు కాని మిమ్మల్ని చేతులారా ఎత్తుకున్న మనవలారా, మీకు పేర్లు పెట్టినా మిమ్మల్ని లాడిపాలు పెట్టి సాదుకున్నా. ఓ మనవలారా, మీ అమ్మని పోతా ఉన్నా, నాతో చూడకుండ్రి, నా దారి చూడకుండ్రి. ఇక నా బండి వర్షిపోతుంది కాసగోడళ్ళ ఇళ్ళల్లా. ఈ ఆడి 11 రోజుల బండి వర్షిపోతుంది. నా మనవరాల మాలతి మనవరాలు,
నా మనవరాల మనవరాల,
మనవడా రమేషు నా మనవడా,
ఈ మనవరాల వేసుకున్న మనవరా.
ఓ మనవడా నాని, ఓ మనవరాల లక్కీ, నా మనవరాల సౌమ్యవ్వ, ఓ మనవడా రాజు. నేను వెళ్ళిపోతా ఉన్నా, మీరు మీ పిల్లలు తీసుకొని నా ఇంటికి వస్తే నా మనవల పిల్లలాది మిమ్మల్ని చేతులార ఎత్తుకున్నా. మా మనవడ శశాంకు నేను వెళ్ళిపోతున్నా, మనవరాల సహక్య సహాన్వి నేను వెళ్ళిపోతున్నా కదా. అయ్యా మనవరాల అచ్చినవ్వ మనవరాలు,
నా మనవరాల మనవరాల,
నా మనవరాల స్వాతి, నా మనవడ శ్రీధరు నేను వెళ్ళిపోతున్నా. నా మనవరాల మీ పిల్లలు సహస్ర తల విడిచి పెట్టి బలగవా బలగవా అని బందుకు జరిగిన ఈ అరి కాసగోనల్ల ఇళ్ళ నా పేరు మాసిపోతాను నాదో. గా తల్లి కాసగోని లచ్చవ్వలుడు త్రిమూర్తుల ముగ్గురు కొడుకుల కన్నది, ఇద్దరు బిడ్డల కన్నది. విలవిల విలవిల విల్లాడుకుంటా కాసగోని లచ్చవ్వ ప్రాణం పోతే ఆ ముగ్గురు కొడుకుల్లో ఒక్క కొడుకును దాసుకున్నది, ఒక్క బిడ్డను దాసుకున్నా. కడవ ఇద్దరు కొడుకులు, ఆ కొడుకు సంపదన్నా, ఆ కొడుకు ధనంజయ ఉన్నా. ఆ కన్న తల్లికి ఆడగట్టి పేడగట్టి పేడల్లో వండబెట్టుకొని దవడమ డప్పు సప్పులు ఏకంగా కన్న కొడుకు అగ్గి పట్టి కాటాల గడ్డకు తల్లిని దానం చేసిండ్రు. మూడొద్దుల పక్షి పెట్టి, ఐదొద్దుల పిట్టలు పెట్టి, తొమ్మిది వద్దుల చిన్న కరవలు చేసి, 11 వద్దుల పాండ్యలు చేస్తారు. ఎల్ల కొడుకులు కోడళ్ళు తన భార్య మనవలు మనవరాళ్ళు కలిసినాదా. నాద రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా మనము చచ్చిపోతే
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా, నా మనము చచ్చిపోతే అగ్గిపెట్టే కొడుకు.
అగ్గిపట్టే కొడుకు. ఓ నాదా, రేపు మనము చచ్చిపోతే మనకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాదా.
బావా
పెద్ద బిడ్డ సుగుణ సుందరి, చిన్న బిడ్డ మదన సుందరి, సుగుణ సుందరి, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. కానీ ఇద్దరు బిడ్డలతో మనకు లచ్చమ్మ అగ్గి పట్టినట్టు మనకు అగ్గి పట్టే కొడుకు లేడయ్యా. గా ఇద్దరు బిడ్డలతో ఇద్దరు బిడ్డలతో
ఇద్దరు బిడ్డలతోడ
కొడుకులు కావాలయ్యా ఓ నాదా.
నాకు కొడుకులు కావాలయ్యా.
కొడుకులుంటే బతుకుతానే ఓ నాదా.
నేను బతుకున్నా బతుకుతారా?
ఇయ్య లేకపోతే చచ్చిపోతావా?
నేను లేకపోతే చచ్చిపోతా.
భర్త పాదాలు పట్టినది నీలావతి.
భర్త పొలాలు పట్టినది నీలావతి.
తల్లి ఓ అంటే వర్ర పట్టే ఓ దేవుడా,
తల్లి ఓ అంటే ఓ దేవుడా,
ఓ అంటే వర్ర పట్టే ఓ దేవుడా.
తల్లి ఓ అంటే ఓ దేవుడా,
భార్య అన్న మాటలకు ఓ దేవుడా, ఇక రాజరాలు కూడా ఎవరా, యా గుండెలకు వెల్లువానే ఓ దేవుడా, యా కార్యాలు గల్లువానే నారాయణ.
ఓ దేవుడా,
ఆ కన్న తల్లి నీలావతి ఏమన్నది, ఓ నారా, మన గర్భపాతమందు ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యో, ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఇద్దరు బిడ్డలతో ఒకగాను ఒక కన్న కొడుకు కావాలని ఆ కన్న తల్లి నీలావతి కల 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 ఏనాడు కంట పెడుతున్నదో.
రాజుల రాజుకు జాలకుండ తెల్లవన్నది, గుండెలకు బెల్లవాని నల్లగుండ వరకు నాలుగు భాగాలాయే. ఆగో ఎన్నడు ఏమో కోరుకోని ఇవర రోజు లోపల ఓ నాద ప్రాణేశ్వర మన గర్భవాసమంది ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యా. ఇద్దరు బిడ్డలు తోడు ఒక్క కాదు ఒక్క కన్ను కొడుకున్న మాట ఉంటే నాకెంతో సంబరం ఉన్నారా, నాకెంతో సంతోషం ఉన్నా అని కల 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 ఏనాడు కంట తన వెళ్తున్నదో. ఆగో గానాడు రాజా రాజు అనుకున్నాడు.
ఆగు. మిస్ అయితే మళ్ళా రాసిస్తే మళ్ళా చాలా గిదానికి ఏం లొల్లి పెట్టడం అవసరం.
ఏ లొల్లి కాదు, మేము క్యాజువల్ గా మాట్లాడుకుంటున్నాం.
మీరు మాట్లాడుతుంటే మాకు అదే డిస్టర్బ్ అవుతుంది.
చెప్పండి చెప్పండి.
అమ్మా మరి రాయండి.
ఎవరే పిలిచాడు?
ఇగో
ఎవరి మాటలు పట్టుకోకే.
సీతారాముడా
అందరు కూర్చోరు. అమ్మా ఆగు.
మీరు మీరు చెప్పుకోరు, ఎవరు మాట్లాడుకోకు.
లొల్లి పెడితే డిస్టర్బ్. ఇదన్నీ ఏం చెప్తారు, ఏమి చెప్తారు అంటే నాలుగు ముచ్చట్లు మంచిగా అవును.
అది కష్టం అనేది అర్థమైన వాళ్ళకి తెలుస్తుంది.
నేను చెప్పిండుగా.
ఏంది మంచినీళ్ళు తాగిందే? చెప్పిపోయినా మంచినీళ్ళు తాగుతున్నా చెప్పేపోయింది.
హరి హరి రఘునందనా బాబా అవునే బుజ్జి.
ఏంటో ఇంకా బుజ్జిలేరా?
అయ్యో బుజ్జి కాకపోతే ఇప్పుడే నువ్వు పిజ్రాస్తుందా నీకేమన్నా?
పింఛను మనకేమో ఇస్తారు కానీ 40 ఏళ్ళకి ఎత్తున్నావు, 50 ఏళ్ళకు తచ్చున్నావు. పొద్దున్న దాకా వస్తే ఎప్పటికి ఇస్తున్నా కానీ నువ్వు ఇంకా 40 ఏళ్ళు 20 ఏళ్ళకి ఇట్టే ఉంటావు.
ఇంకా
నువ్వు ఎప్పుడు ముసలి అవుతావు పొట్టి గచ్చి.
అయితేనే కానీ నేను 4 ఏళ్ళ తాగుతాను కదా, అంతేనా? అయినా కానీ మన ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
ఇద్దరు బిడ్డలు ఉన్నారు సేమ్ వీళ్ళ క్లాస్మేటే, డ్రెస్ లెక్కనే
రేపు వాళ్ళు పెరిగి పెద్ద వాళ్ళు అయినారు అనుకో, వాళ్ళకు లగ్గం వేస్తాం. ఇద్దరు అల్లుళ్ళు వస్తారు, ఇద్దరు అల్లుడు అల్లు కోడలు కొడుకు అనుకుందాం,
అల్లుళ్ళే కొడుకులు అనుకున్నాం, బిడ్డలే అంతేనా?
బిడ్డలు అనుకుందాం. ఇక మనకేం తక్కువ ఉన్నది?
నా విలువను ప్రాణాలు
అక్కడ పెట్టుకుంటాను.
ఓడమగడా
ఏమో.
నా కోటి రూపాయలు
కోటి రూపాయలు.
నా కోడళ్ళ బిడ్డ కాదంటారయ్యా. 60 కోట్లు పోసినాను. అల్లునోడు కొడుకు కాదంటారయ్యా. కోటి రూపాయలు పోసినా కోడల్ని ఓనాడు బిడ్డ కాదు. 60 కోట్లు పోసినా అల్లునోడు కొడుకు కాదు. కర్రైనా బుర్రైనా తన సేను వండాలి, తల గుమ్మి నిండాలి. ఎడ్డోళ్ళు గుండెలైనా తల కడత వచ్చినా కొడుకులు కావాలి, బిడ్డలు కావాలంటే.